నమస్కారం అండి. ఈరోజు నేను బొమ్మిడాయిల పులుసు పెడుతున్నాను. ఆంధ్ర స్టైల్లో బొమ్మిడాయిల పులుసు అంటే చాలామంది ఇష్టపడతారు. చాలా రుచిగా ఉంటుంది. మీ అందరికి కూడా చేసి చూపించాలని అనుకుంటున్నాను. ఇవాళ కుదిరింది నాకు.
మా రంగనాయకమ్మ చాలా రోజుల నుంచి అడుగుతుంది. ఈ దొరుకుతాం కూడా చాలా కష్టం, గిరాకీ కూడా చాలా ఎక్కువ. ఈ రోజు మొత్తాన్ని దొరికినాయి, వెంటనే కొనుక్కొచ్చేసాను.
బొమ్మిడాయిలు ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను చూడండి. చిన్న చిన్న పొలుసు ఉండిపోతుంది, గట్టిగా రుద్దితే నజ్జు అయిపోద్ది. జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. నేను ఎలా చేస్తానో చూడండి. రాయి మీద గల్లేసుకేసుకుని ఈ బొమ్మిడాయిలు పొలుసు పోయే వరకు రుద్దుకోవాలి. ఈ బొమ్మిడాయికి ఎన్ని మీద ముళ్ళు ఉంటుంది, జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒకేసి తోమటం వల్ల చేపకుండా జిగురు త్వరగా పోద్ది. ఏమయ్యా అక్కడ అల్లం వెల్లుల్లిపాయలు ఉన్నాయి కానీ మెత్తగా నూరయ్యా. ఈలోపు నేను చేపలు తోముకుని వచ్చేస్తాను.
అల్లం ఎల్లిపాయలు వేసుకుని మెత్తగా దంచుకుంటున్నాను. రంగనాయకమ్మ, ఎల్లుల్లిపాయలు అల్లం నూరటం అయిపోయిందా? ఇంకేమైనా పనులు ఉన్నాయా?
ఏం లేదు కానీ అయ్యా, అక్కడ టీ ఉండి తాగు.
రంగనాయకమ్మ, బొమ్మిడాయలు పులుసు వేస్తారా, ఇరుకడ వేస్తారా?
ఈ చేప పులుసు అయితేనే బాగుంటుందయ్యా. ఇగురు కాడ పెట్టుకుంటారు, పులుసు అయితే ఇంకా బాగుంటుంది.
అయితే ఇప్పుడు పులుసు వేస్తామాట.
అవునయ్యా, పులుసే పెడతాను. ఏమయ్యా, నేను పొయ్యేలకి ఇచ్చేలోపు నువ్వు వెళ్ళి బియ్యం కడుక్కురాయ్యా.
సరే రంగనాయకమ్మ. ఈ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేను మా రంగనాయకమ్మ అన్ని పనులు హెల్ప్ చేసి పెడతాను. మీ ఇంట్లో మీరు ఖాళీ ఉన్నప్పుడు మీ ఆవిడ కూడా హెల్ప్ చేసి పెట్టండి. అప్పుడు వాళ్ళు కూడా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇదిగో రంగనాయకమ్మ బియ్యం కడిగానే.
శుభ్రం కడిగావయ్యా? ఆయిలు నూనె కాగింది కానీ అక్కడ ఉల్లిపాయ ముక్కలు ఉండి ఇవు. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను.
మా అమ్మకి బొమ్మిడాయి పులుసు అంటే చాలా ఇష్టమే.
అవునయ్యా, ఏనాడు పళ్ళెం నిండా కూర వేసుకుని తినేది కాదు. నేను కూర వేసి ఇచ్చినా తీసేసేది. ఎందుకత్తా అంటే సాయంత్రం వాడు తింటాడులే అనేది. ఎక్కడ ఉల్లిబంది ఉంది కానీ ఇటు ఇవ్వయ్యా.
ఇదిగోనే.
ఉల్లిపాయలు అయితే మగ్గినాయి, ఇందులో ఉల్లిబొందు కూడా వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిబొంది వేయటం వల్ల చేపల కూర నీసువాసన రాకుండా ఉంటుంది.
మా అమ్మ మా చిన్నప్పుడు అందరికీ భోజనం పెట్టేది. కానీ మా అమ్మ తిందో లేదో ఎవరు పట్టించుకునే కాదు, మాకు తెలిసేదే కాదు రంగనాయకమ్మ.
అమ్మ ఎప్పుడు పిల్లల కడుపే చూస్తుంది. పస్తులు ఉండైనా పిల్లల కడుపు నింపాలని అనుకుంటుంది. ఏ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇటు ఇవ్వయ్యా. మెత్తగా నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఏమయ్యా చేపలు ఇటు ఇవ్వయ్యా.
ఇదిగో రంగనాయకమ్మ.
ఏమయ్యా ఉప్పు ఇటు ఇవ్వయ్యా. కూరకు సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక అర చెంచా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇందులో 2 చెంచాల కారం కూడా వేసుకుంటున్నాను.
అలాగే చింతపండు పులుసు చేయవా?
వేస్తానయ్యా. చింతపండును ఒక అరగంట ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు మెత్తగా పిసుక్కుంటున్నాను. చింతపండు గుజ్జు ఇందులో వేసుకుంటున్నాను.
ఇగో రంగనాయకమ్మ మొత్తట్టు. మాట మాటగా జాగ్రత్తలు చెప్తున్నారని, తిను తిను అంటున్నారని తల్లిదండ్రుల మీద తిరగబడుతున్నాం. వాళ్ళు లేని రోజున వాళ్ళ విలువ తెలుస్తుంది.
ఎంత ఇసుక్కున్నా కసురుకున్నా అమ్మ మనసులోనే బాధపడుతుందో తప్ప ఎవరికీ చెడు కోరుకోదు.
అందరూ అమ్మా నాన్నను బాగా చూసుకోండి.
కొంతమంది తల్లిదండ్రుల్ని మాకేమిచ్చారో మాకేం చేశారని దెప్పు పొడుస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. మనకు జన్మనిచ్చారు, అది చాలు. మన జీవితం సరిపోదు వాళ్ళ రుణం తీర్చుకోవటానికి. అమ్మా నాన్నలను బాధ పెట్టకండి. వాళ్ళు మన మంచి కోరుకునేవాళ్ళు. ఒక మాట అంటే పడండి, తప్పేమీ లేదు.
అమ్మ చేతి దెబ్బలో కూడా ప్రేమ ఉంటుంది. చిన్నప్పుడు మాకు బాగా పడే దెబ్బలు. పాతలు పడితే రాత్రికి మా అమ్మ మళ్ళా మందులు రాసేది. తెల్లారిపాటికి అన్నీ మర్చిపోయేవాడిని.
గోవిందరాజులు గారు చిన్నప్పుడు మామూలు అల్లరి కాదంట. ఆయన అల్లరి చేసింది కాక ఇంకో నలుగురితో అల్లరి చేయించేవాడంట. బడిపంతులు ఇంటికొచ్చి మా అత్తతో చెప్పి బాధపడేవాడంట. దెబ్బలు తినటం తెల్లారితే మళ్ళీ మామూలే.
నా ఊసులు చెప్పుతాం అంటే మా నాన్నకి ఎంత.
నీ అల్లరంతా మన చిన్నోడికి వచ్చింది. చేసిందంతా చేసి పెద్దోడి మీద నెట్టేసేవాడు. పెద్దోడికి 2 దెబ్బలు పడేటప్పటికి వీడు పారిపోయేవాడు. దెబ్బలు తప్పించుకునేవాడు మన చిన్నోడు.
అవన్నీ గుర్తుకొస్తుంటే ఆ రోజులు బాగున్నట్టున్నాయే.
పిల్లలు ఊసొస్తే చాలు నీ మనసంతా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోద్ది.
మా అమ్మను నా కూతురులో చూసుకుంటున్నానే.
అయ్యా పులుసు మరిగిపోయింది, ఒకసారి రుచి చూసి చెప్పు.
అన్నీ సరిపోయాయ్యా.
సూపర్గా ఉందా రంగనాయకమ్మ.
అన్నం వడ్డించనా?
ఇంకెందుకు ఆలస్యం, వడ్డించు.
మా అమ్మాయి చిన్నప్పుడు వాళ్ళ నాన్న తింటంటే దగ్గర కూర్చొని వాళ్ళ నాన్న చేప ముళ్ళు తీసి పెడుతుంటే చక్కగా తినేది. మళ్ళీ ఎవరు పెట్టినా తినేది కాదు. అలా తింటూ వాళ్ళ నాన్న ఒళ్ళో తల పెట్టుకుని పడుకుని పోయేది.
రంగనాయకమ్మ పిల్లల్ని చూసి వద్దామే.
సంక్రాంతికి వస్తారులయ్యా.
నెల పైన ఉన్న సంక్రాంతికి ఒకసారి వెళ్ళొద్దాం.
సర్లే, లేచిందే లేడికి పరుగు. ఇంకా ఆగవు నువ్వు, అట్లాగే వెళ్దాంలే, ముందు తిను.